Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో అనంతం వైపులోని గ్రంథులలో ఐదవ గ్రంథి గురించి ఈ వీడియోలో మనం చదువుకుందాం. ఐదవ గ్రంథి. అన్వేషణకు తపనకు మధ్య ఎంతో తేడా ఉంది. వీటిలో వీటిలో తపన అన్నదే మరింత సముచితమైనది. మన తపనే మనలను మునుపటి వాటన్నింటికన్నా నిశ్చయంగా మిన్నంగా ఉండే గ్రంథికి చేరుస్తుంది. ఇప్పుడు మనం ఈ బిందువుకు చేరుకొని అందులో తిరుగాడుతూ ఆచరణాత్మకంగా అక్కడి విషయాల అనుభవాన్ని పొందనారంభిస్తాం. ఇప్పుడు మనం ఇందులో స్థిరంగా కాలు మోపుతాం. మన ఆలోచన కూడా అదే విధమైన ధోరణిని అవలంబిస్తుంది. చివరకు మనం సంచరిస్తున్నట్టి స్థితిలో లయావస్థను పెంపొందించుకునేంత వరకు ఆ ధోరణి కొనసాగుతుంది. స్వభావంలో కొంత విలక్షణంగా ఉండే దాని స్థితిని అనుభూతి చెందే అవకాశాన్ని ఇది మనకు అందిస్తుంది.
మనం ఈ పాటికి పంచభూతాల్లో ఒకటైన వాయుతత్వం మీద నియంత్రణను పొందుతాం. కానీ ఇక్కడున్న గాలిలో చాలా మార్పులు ఉంటుంది. ఇందులో ఉధృతి ఉండదు. చాలా ప్రశాంతంగా హాయిను గొలిపేదిగా ఉంటుంది. ఇక్కడ తరచుగా అభ్యాసిలో రెండు స్థితులు పెంపొందుతాయి. ఈ జ్ఞాన స్థితి నుండి అసలైన స్థితికి వెళ్ళే సమయంలో ఒక్కొక్కసారి విచారభావాన్ని అనుభూతి చెందుతాం. కన్నీళ్లు వస్తాయి. ఒక్కొక్కసారి ఇక్కడున్న గాలి ప్రభావం మనల్ని పులకరింపజేసి నవ్వును ఏడుపును తెప్పిస్తుంది. మన సాధన పద్ధతిలో అభ్యాసిని ఈ స్థితిలో ఎక్కువసేపు ఉండనివ్వక సద్గురువుని శక్తి వల్ల సారూప్యతా స్థితిని పెంపొందించుకోగానే ముందుకు గొనిపోబడతాడు. ఆ విధంగా అతడు ముందుకు సాగిపోయే సమయం ఇప్పుడు వస్తుంది. పిండ ప్రదేశం లేదా భౌతిక క్షేత్రం యొక్క సంపూర్ణ జ్ఞానం ఇప్పుడు సిద్ధించింది. ప్రతి గ్రంథి వద్ద ఒక ప్రత్యేకమైన నాదం వినపడుతుంది. ఆ గ్రంథి ఎంత ఉన్నతమైనదైతే నాదం అంత మధురంగా ఉంటుంది. భౌతిక క్షేత్రంలో అనగా పిండదేశంలో ఈ నాదం అత్యంత బిగ్గరగా ఉంటుంది. ఉన్నతమైన స్థితులకు వెళ్ళే కొలది అది మృదువుగా, మరింత మృదువుగా మారుతుంది. ఈ నాదముల మీద గాని లయబద్ధమైన వాటి హెచ్చుతగ్గుల మీద గాని దృష్టిని కేంద్రీకరించినట్లయితే సిద్ధులు అనగా మహిమలు ప్రదర్శించే శక్తులు మాత్రమే అతనిలో పెంపొందుతాయి. ఈ ఐదు గ్రంథుల వద్ద ఉన్న నాదములలో స్వల్పమైన వ్యత్యాసం ఉన్నా అన్నీ ఒకే మాదిరిగానే ఉంటాయి. దీనినే పంచాగ్ని జ్ఞానం అనగా పంచాగ్ని విద్య అని అంటారు. రావణాసురుడికి ఈ స్థితిపై పూర్తి ఆధిపత్యం ఉండేది. కానీ మిత్రులారా, ఎవరినీ రాక్షసులుగా తయారు చేయడం నా ఉద్దేశం కాదు. అందుచేత వీటిని గోప్యంగానే ఉంచుతాను. కావాలనుకున్న వారెవరైనా వారంతట వారే ప్రయత్నించవచ్చు. ఈ బిందువు వద్ద గల ప్రకంపనలు ఎలాంటివంటే అవి అక్కడి నుండి వెలువడే శబ్దపు ప్రతిధ్వనిని మనం అనుభూతి చెందేలా చేస్తాయి. స్థితిలోని మార్పును బట్టి శబ్దంలో కూడా హెచ్చుతగ్గులు కనపడతాయి. Thank you master. ధన్యవాదములు.